సభ్యతా సంస్కారాలు అన్నటువంటివి గౌతు కుటుంబానికి ఎవరూ నేర్పాల్సిన అవసరం అయితే లేదు. ఆనాడు గౌతు లచ్చన్న నుండి, మా శివాజన్నయ్య నుండి, మా శిరీషమ్మ వరకు కూడా పెద్దలు ఏ విధంగా గౌరవించాలో వాళ్ళకి తెలుసు. మీరు ఒకసారి గుర్తు చేసుకుంటే ఎమ్మెల్యే అయిన తర్వాత మరి దేశమంతా ప్రపంచమంతా దార్శనిక ముఖ్యమంత్రిగా పేరు పొందినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో మీరు ఏ రకంగా మతి భ్రమించి పిచ్చోడు అన్నట్టు మీరు మాట్లాడారో మీ పార్టీ వాళ్ళే బయట గుసగుసలు వినిపించుకున్నారు. ఏంటండి ఈయన మాట్లాడే మాటలు ఏంటి అని. అంతేకాదు, ఈ ప్రాంతం అంతా కూడా ఒక స్వాతంత్ర సమరయోధునిగా, బడుగు వర్గాల కోసం హక్కుల కోసం పోరాడినటువంటి ఒక గొప్ప యోధునిగా పూజిస్తున్నటువంటి సర్దారు గౌతు లచ్చన్న విగ్రహం పలాసలో ఉంటే ఆ విగ్రహాన్ని తొలగించడానికి మీరు ఎంత సాయశక్తిలా కృషి చేశారో, పెద్దల పట్ల మీకున్నటువంటి గౌరవం ఏంటి అన్నటువంటిది అది కూడా మీరు ఒకసారి మననం చేసుకోండి. మరి మా శిరీషమ్మ గారిని అంటే మీకు ఏడు కేసులు పెట్టారు, మీ మీద ఒక్క ఎఫ్ఐ కూడా పెట్టలేదన్నారు. కానీ ఆనాడు ప్రతిపక్ష